Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. ఈ వీడియోలో మనం ఖమ్మం నుంచి బెంగళూరు వెళ్ళే service number 8665 TGSRTC Lahari AC sleeper cum seater bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ఖమ్మం డిపోకి చెందిన లహరి ఏసీ స్లీపర్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాలకు ఖమ్మం బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం 3 గంటలకు ఖమ్మం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా సూర్యాపేట, హైదరాబాద్ ఎంజీబీఎస్, జడ్చర్ల, కర్నూలు, అనంతపురం మీదుగా బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ 1కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ సూర్యాపేటకు సాయంకాలం 4 గంటల 15 నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు రాత్రి 8 గంటలకు, జడ్చర్లకు రాత్రి 9 గంటల 45 నిమిషాలకు, కర్నూలుకు అర్ధరాత్రి 12 గంటలకు, అనంతపురంకు అర్ధరాత్రి 2 గంటల 30 నిమిషాలకు, బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ 1కు ఉదయం 6 గంటలకైతే చేరుకుంటుంది. ఖమ్మం నుంచి బెంగళూరుకు సుమారుగా 772 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 15 గంటలు. ఖమ్మం నుంచి బెంగళూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి సీటర్ అయితే 2050 రూపాయలు, అలాగే స్లీపర్ అయితే 2550 రూపాయలు అయితే అవుతుంది. ఈ బస్సులో మనకు డైనమిక్ ఫేర్ సిస్టమ్ అమల్లో ఉంది కాబట్టి డిమాండ్ని బట్టి అయితే ఫేర్స్ అయితే మారుతూ ఉంటాయి. కొన్నిసార్లు తక్కువ రేటుకే మనం ట్రావెల్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు మనం బెంగళూరు నుంచి ఖమ్మం వెళ్ళే service number 8666 TGSRTC Lahari AC sleeper cum seater bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు రాత్రి 7 గంటల 30 నిమిషాలకు బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ 1లో అయితే అవైలబుల్గా ఉంటుంది. రాత్రి 7 గంటల 45 నిమిషాలకు బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ 1 నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ అనంతపురం బైపాస్కు అర్ధరాత్రి 12 గంటలకు, కర్నూలుకు అర్ధరాత్రి 2 గంటల 30 నిమిషాలకు, జడ్చర్లకు తెల్లవారుజామున 4 గంటల 10 నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు ఉదయం 6 గంటల 30 నిమిషాలకు, సూర్యాపేటకు ఉదయం 9 గంటలకు, ఖమ్మంకు ఉదయం 10 గంటల 10 నిమిషాలకైతే చేరుకుంటుంది. బెంగళూరు నుంచి ఖమ్మంకు టోటల్ జర్నీ అవర్స్ 14 గంటల 30 నిమిషాలు. Please like and subscribe my YouTube channel. Thank you.